తిరుపతి జిల్లా గూడూరు, 22/4/2025 మంగళవారం ఉదయం ప్రగతి సేవా సంస్థ జాయింట్ సెక్రటరీ యమహా సుబ్రహ్మణ్యం గారి యమహా షోరూం 8వ వార్షికోత్సవం సందర్భంగా నూతన బైక్ లాంచింగ్ జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడివేటి చంద్రశేఖర్ చేతుల మీదుగా ప్రారంభించారు. కేక్ కట్ చేసి అనంతరం FZ SFI hybrid అనే బైక్ ని లాంచ్ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, గూడూరులోని శ్రీ విష్ణు యమహా మోటార్స్ 8వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని special feature pollution free bike ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. జిల్లా వ్యాప్తంగా బ్రాంచీలు ఉన్నాయని, ప్రజలు మంచి ఫీచర్స్ కలిగిన ఈ బైక్ ని కొనుగోలు చేసుకోవాలని తెలిపారు. యమహా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా యమహా నూతన బైక్ లాంచింగ్ నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా గూడూరులో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, యమహా FZ SFI hybrid bike యొక్క టెక్నాలజీ యమహా ఫెసినో 125 మరియు రెజెడిఆర్ 125 ఉన్న మాదిరిగానే ఉంటుందని, పవర్ మరియు పికప్ విషయంలో రాజీ పడకుండా మంచి మైలేజీని అందిస్తుందని, అలాగే 8 సంవత్సరాలుగా తమను ఆదరిస్తున్న ప్రజలకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది, ప్రగతి కుటుంబ సభ్యులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎట్లా, ఫస్ట్ కేక్ కట్ చేసుకున్న తర్వాత బండి లాంచ్ చేద్దాం. లాంచ్ చేసిన తర్వాత వాయిస్.
లే, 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 వాయిస్ ఇచ్చేది. వాయిస్ ఇచ్చేసినా బండి లాంచ్ చేయాలి.
వాయిస్.
ఏమా?
ఓకే. అంచున ఉండే వాళ్ళు ఎక్కువ వస్తారు.
మహేష్.
మా సిస్టమ్ మనం ఫాలో అవ్వండి కరెక్ట్గా.
స్టార్ట్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నా, పుట్టినరోజు ఈరోజు. ఈ యమహా షోరూము స్టార్ట్ అయ్యి మన గూడూరులో సేవలు అందించడానికి మొదలు 8 సంవత్సరాల క్రితం మొదలైన ఈ యమహా షోరూము 8 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 9వ సంవత్సరంలో అడుగుపెట్టుకున్న శుభ సందర్భంగా మన యమహా షోరూమ్ అధినేత గారైనటువంటి యమహా సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన సేవలు గూడూరికి అంటే ఏదైతే మన బైక్ మీద మోజు ఉన్న మనబోటాళ్ళందరికీ ఆయన సేవలు చాలా అవసరం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక కొత్త బండిని మార్కెట్లోకి లాంచ్ చేస్తూ దానికి సంబంధించి అంటే ప్రతి ఇన్ఫర్మేషను, దాంతోపాటు వాళ్ళు ఇచ్చే సర్వీసు, ఇవన్నీ కూడా మన గూడూరు పరిసర ప్రాంతాలకి మంచి సేవలు అందిస్తూ ఈరోజు ఒక మంచి బండిని లాంచ్ చేస్తూ పుట్టినరోజు జరుపుకుంటున్న యమహా షోరూమ్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలు. యమహా షోరూమ్ అధినేత సుబ్రహ్మణ్యం గారికి ఫస్ట్ ధన్యవాదాలు. ఈ 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలో అడుగుపెట్టారు. ఆయన ప్రతి మోడల్ని ఫుల్గా సక్సెస్ అవుతూ ముందుకు సాగదీసుకోబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ స్టాఫ్ అయినా కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన సహకరించి ముందుకు తీసుకోబోతున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కొత్తగా లాంచింగ్ చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఇయర్ ఒక బండి రిలీజ్ అవుతుంది యమహా షోరూమ్ ద్వారా, కాబట్టి ఆయన చేతుల మీదుగా సాగుతుంది. ఈ కొంత పూర్తిగా ఇంకా మంచి మంచి బండ్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన చేతుల మీదుగా ఎన్నో లాంచింగ్ జరగాలని, ఆయన ఇంకా మంచి అభివృద్ధి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు.
యమహా గూడూరులో మేము స్థాపించి 8 సంవత్సరాలు పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఇది చుట్టుపక్కల గూడూరు మరియు పరిసర ప్రాంతాల చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ మాకు అందిస్తున్నటువంటి పూర్తి సహాయ సహకారాలతో మేము దినదినం మా యొక్క సేల్ని అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు ఇంకా కొన్ని బ్రాంచ్లను కూడా మన ఒంగోలు, చీరాల, అద్దంకి, కందుకూరు, మల్కాపురం, గిద్దలూరు, దర్శి, పొదిలి, అదేవిధంగా మన ఏరియాకు వస్తలకే గూడూరు, మన నాయుడుపేట, వెంకటగిరి, కోట, రాపూర్లో ఆల్రెడీ మనం ప్రజలకు సర్వీసులు అందిస్తున్నాం. రేపు 30వ తారీఖు సూళ్లూరుపేటలో కూడా కొత్తగా విష్ణు మోటార్స్ని ఓపెన్ చేసుకుంటున్నాం. దీని అంతటికీ మాకు మా యొక్క కస్టమర్లు అందిస్తున్నటువంటి తోడ్పాటు వాళ్ళందరికీ కూడా పేరు పేరున మేము మా కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీనికి మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులైనటువంటి కడివేటి చంద్రశేఖరన్ గారికి, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ సభ్యులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క స్టాఫ్ అహర్నిశలు ప్రతిరోజు కంపెనీ ఇస్తున్న టార్గెట్లన్నీ కంప్లీట్ చేసుకుంటూ కంపెనీ మేనేజ్మెంట్కి అందరికీ కూడా సహకరిస్తున్నటువంటి మా యొక్క స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా మేము ఈ యానివర్సరీ పురస్కరించుకొని కొత్తగా ఈ హైబ్రిడ్ వెహికల్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. ఇది మా అన్న కడివేటి చంద్రశేఖరన్ ద్వారా లాంచ్ చేయడం చాలా శుభం పరిణామంగా మేము పరిగణిస్తూ, ఈ యమహా షోరూంలో గత 8 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క చిన్న ఫంక్షన్ అయినా ప్రతిదీ కూడా అన్న చేతులు కూడా మేము చేయించుకుంటూ అన్న మాకు అందిస్తున్న పూర్తి సహాయ సహకారాల వల్ల మాకు దినదినం అభివృద్ధి చెందుతున్నామని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ హైబ్రిడ్ వెహికల్ అనే దాని గురించి వస్తే ఇది జనరేటర్ ద్వారా మన పవర్ని తీసుకుంటూ ఫ్యూల్ కన్జంప్షన్ ఎక్కువ జరుగుతుంది. అదేవిధంగా పర్యావరణాన్ని కూడా మేలు చేకూరుస్తుంది. పొల్యూషన్ చాలా తక్కువగా వస్తుంది దీనిలో ఈ వెహికల్ వల్ల. ఇది ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మన యమహా మోటార్స్ కంపెనీ లాంచ్ చేయడం జరిగింది. దాన్ని మన గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మేము అందుబాటులో తేవడం జరిగింది. దీనికి బిఫోరు మన ఫ్యాషను రేజెటార్ను కూడా హైబ్రిడ్లో వదలడం, అది కూడా మంచి మైలేజ్ ఇస్తూ ప్రజలందరికీ కూడా చాలా అనుకూలంగా చాలా మంచి వెహికల్గా మనల్ని పొందుతూ ఈరోజు కొత్తగా మళ్ళీ FZSని కూడా లాంచ్ చేస్తున్నాం. దీనికి సరౌండింగ్ ఉన్న గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సహకారాలు అందిస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నమస్కారం. ఈరోజు మా మిత్రుడు, మా ప్రగతి కుటుంబ సభ్యుడు యమహా అంటే ఆయన ఇంటి పేరు కూడా మార్చేయటం జరిగింది. యమహా మోడిపోయింది పక్కన పెట్టి యమహా సుబ్రహ్మణ్యంగా మనం నామకరణం 8 ఏళ్ల క్రితమే ఇక్కడ చేయటం జరిగింది. ఇదే పరిస్థితి, ఇదే ఓపెనింగు 8 ఏళ్ల క్రితం కూడా నేనే ఈ ఒక షోరూమ్ని లాంచ్ చేయటం జరిగింది. ఆ రోజు నుంచి 8 ఏళ్లుగా ఏ కార్యక్రమం వచ్చినా కూడా మా సుబ్రహ్మణ్యం సెంటిమెంట్గా అనుకుంటాను. నన్ను తప్పకుండా ఈ ఒక కార్యక్రమానికి పిలిచి నా ద్వారా ఎన్నో బండ్లు, ప్రతి వచ్చిన ప్రతి బండిని, అంటే ఎవరైనా కూడా వచ్చి ఉండొచ్చు, దాంట్లో నేను కూడా ఒక పార్ట్ అయ్యి ఉంటాను. దానికి చాలా సంతోషం. ఎందుకంటే మనం ఏ బండి చేసినా కూడా ఈ మైలేజ్ కూడా చక్కగా ఇస్తూ యమహా బ్రాండు గూడూరు నుంచి ఇతర జిల్లాలు కూడా వ్యాపించడం జరిగింది. మొదటిగా గూడూరులోనే మా సుబ్రహ్మణ్యం ఈ ఒక షోరూమ్ని పెట్టడం జరిగింది. దీంతో పాటే వేరే జిల్లాలకి విస్తరించింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఆ కొస నుంచి ఈ కొస దాకా అన్ని బ్రాంచులు మనకు ఉన్నాయి. ఈ పక్క కూడా రాపూర్ దాకా మన బ్రాంచులు ఉన్నాయి. వీటిలన్నింటినీ చక్కగా మన కస్టమర్లంతా కూడా ఆయనకి తోడు నీడగా ఉండి మంచి, ఎందుకంటే ఆయన ఇచ్చే సర్వీస్ దానికి ఆయనకి బలం ఏంటంటే ఇక్కడున్న స్టాఫ్, మెకానిక్లు, టోటల్ ప్రతి ఒక్కరు కూడా మంది అనుకొని ఈ ఒక అంత ప్రోత్సాహం చేపట్టే ఇన్ని బ్రాంచులు కూడా ఆయన ఓపెన్ చేయగలిగాడు. ఎందుకంటే మన స్టాఫ్ సహకారం లేనిదే ఇంకొద్దిగా ఇంత స్థాయికి పోయేదానికి, అంటే ఆదిలోనే అంశపాదం ఉన్నట్టు ఆదిలోనే మీ అందరూ ప్రోత్సాహం లేకపోతే ఇంత స్థాయికి లేకుండా ఉండేది. కానీ ఇది అనుకున్న స్థాయి కన్నా కూడా డబల్గా వెళ్ళిన దానికి అందరికన్నా ఎక్కువగా మా ప్రగతి కుటుంబంతో కూడా చక్కగా సంతోషపడుతూ, అదేవిధంగా మా యమహా సుబ్రహ్మణ్యంకి కష్ట సుఖాలు కూడా దీంతో పాటు తెలుసు. ఎందుకంటే మేమంతా కష్టాల నుంచి ఈరోజు ఒక ఉన్నత స్థానానికి చేరుకున్నామంటే అది ఆషామాషా విషయం కాదు. ఎన్ని కష్టాలు పడితే కానీ ఈ ఒక స్థాయికి వచ్చి ఇన్ని బండ్లని, అంటే ఇన్ని షోరూముల్ని మెయింటైన్ చేయటం అది ఒక మా సుబ్రహ్మణ్యంకే దక్కింది. ఎందుకంటే ఆయన మంచితనం, ఆయన ఒక చిన్నపిల్లలను కూడా గౌరవించడం నేర్చుకున్న వ్యక్తి మా సుబ్రహ్మణ్యం. అందుకని ఆయన అడుగుజాడల్లో చాలామంది కూడా మనందరం కూడా కొన్ని నేర్చుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ పాజిటివ్గా తీసుకొని జీవితంలో ఎదిగేదానికి అందరూ కూడా సమిష్టి కృషిగా చేయాలని భావిస్తూ 8 వసంతాలు అట్టే ఊరికే ఏదో లాస్ట్ ఇయర్ చేసినట్టుగా అనిపిస్తుంది. 8 ఏళ్ళు పూర్తి చేసుకొని 9వ సంవత్సరం అడుగు పెడుతున్న మా యమహా షోరూమ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు విషయానికి బండి విషయానికి వస్తే i5 అంటే హైబ్రిడ్ బండి. ఎందుకంటే ఇది మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే దీంట్లో స్పెషల్ పర్యావరణం విషయం ఏంటంటే పొల్యూషన్ పెద్దగా ఉండదు. ఫ్రీ పొల్యూషన్ 0% ఇచ్చున్నారు. అంటే అది మామూలు విషయం కాదు. మనకి ఇక్కడ తెలియదు కానీ ఏ సిటీలైనా కూడా ఈ బండి ధైర్యంగా ఎవరు ముందుకైనా వేసుకుని జల్సాగా తిరగచ్చు మనం. ఎందుకంటే అంత పవరు ఆ విధమైన డిజైన్ చేసి పొల్యూషన్ లేకుండా 0% బండిని మన గూడూరుకి లాంచ్ చేసాం. ఇండియాలో కూడా ఇండియా వైడ్ ఆల్రెడీ అన్ని బ్రాంచ్ల్లో కూడా ఓపెన్ అవుతూ వస్తుంది. ఈరోజు కూడా మనం మన షోరూంలో ఈ ఒక మంచి బండి కూడా బాగా మోడల్గా క్లాసిక్ కూడా ఉంది, మంచి డిజైన్ కూడా ఇచ్చున్నారు. ఇంకా కలర్స్ కూడా రేపు మాకు దిగుతాయి. మీరందరూ కూడా చక్కగా ఈ ఒక మంచి బండిని, అంతకుముందు బండ్లన్నీ ఎట్లా ఆదరించారో ఈ బండిని కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తూ ఇంకా ముందు ముందు ఇంకా మంచి స్థాయికి పోవాలని మా యమహా సుబ్రహ్మణ్యం గారికి మరోమారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.